Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇన్నాళ్ళు జరిగినటువంటి డిస్కషన్స్ ఇవన్నీ చూస్తే లడ్డూ డైవర్ట్ చేయడానికి జీయర్ గారి వ్యాఖ్యలు ఎస్ డెఫినెట్గా అనుకోవాల్సి వస్తుందేమో. అలాగే శ్రీశైలంలో జరిగినటువంటి తొక్కిసలాటని అఫ్కోర్స్ అక్కడ తప్పులు జరిగాయని భక్తులు చెప్పినటువంటి మాటే, ఆ మాట మీద నించుందని తప్పుగా మనం అనవసరంగా ఇంకో మాట మాట్లాడద్దు. దాని తర్వాత నిన్న ఎక్కడో ఏదో జరిగింది అని చెప్పని ఇంకొకటి, ఆ తర్వాత మిగతావి ఇందాపూర్ డైరీ, ఇందాపూర్ నుంచి బోలేబాబా, బోలేబాబా నుంచి హెరిటేజ్, హెరిటేజ్లో మళ్ళీ పాలల్లో ఫార్మాలిన్ అనేటువంటి శవాల్ని క్లీన్ చేసేటువంటిదో శవాల్ని భద్రపరిచేటువంటి దాంట్లో వాడేటువంటి రసాయనం ఉంది అని చెప్పని ఇవన్నీ కూడా తీసుకొచ్చేశారు. దీంట్లో చర్చ విపరీతంగా జరిగింది. ఇంక్లూడింగ్ అసలు బడ్జెట్ గురించి కూడా ఎవరు మాట్లాడుకోవట్లా. ఎందుకో తెలుసా? దీని వెనకాల జరిగినటువంటి బయటపడ్డటువంటి ఇంకొన్ని స్కాములు ఉన్నాయి కాబట్టి మరి అవి బయటకు వస్తే మళ్ళీ ఏం మాట్లాడతారో అనేటువంటి విధంగా అంబటి రాంబాబు తీసుకురావడం కావచ్చు, ఇవన్నీ కావచ్చు. మొత్తం వరుసగా సీక్వెన్స్ చూడండి ఎన్ని కేసులు వచ్చాయో. అంబటి రాంబాబు దగ్గర నుంచి ఫ్లెక్సీలు కట్టారు, ఇంకోటి అంటే వాళ్ళు రప్ప రప్ప ఫ్లెక్సీలు కట్టడానికి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు, వాటిని ఎవరు ప్రింట్ చేశారు అనేటువంటిది ఎవరికి తెలియదు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు వచ్చినటువంటి ఇంకొక అప్డేట్ Andhra Pradesh liquor scam లో, ఇది లిక్కర్ త్రీ పాయింట్ ఓ కింద మనం భావించాలి. మొదటిది డిజిటల్ పేమెంట్స్ లేకుండా నగదుకి మాత్రమే లిక్కర్ అనేటువంటిది ఇచ్చారు చూసారా, అది ఒకటైతే. లిక్కర్ టూ పాయింట్ ఓ కల్తీ లిక్కర్ కెమికల్స్తో తయారు చేసినటువంటిది. అఫ్కోర్స్ అది కూడా కెమికలే అనుకోండి, కాకపోతే దాంట్లో హానికారకమైనటువంటి ఉన్నాయనేది చెన్నై ఎస్జిఎస్ ల్యాబొరేటరీస్ వారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, twenty twenty two and twenty three. దాన్ని కూడా డైవర్ట్ చేయడానికి అప్పట్లో ఏం చేశారో చూసాం. ఇది మూడవది ఏంటంటే ఇందులో రవాణాకి సంబంధించి టెండర్లకి సంబంధించి నాలుగు వందల కోట్ల అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పి సీఐడీ అధికారులు ఇంకొక కేసు నమోదు చేశారు. ఏపీ ఎస్పీ బీసీఐ డిపోల నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాలకి సరఫరా చేసే రవాణా టెండర్లలో అక్రమాలకి పాల్పడ్డారు అనేటువంటి దాని మీద కేసు నమోదు చేశారు. ఖజానాకి నష్టం వాటిల్లేలా వ్యవహరించారు అని రవాణా టెండర్లలో రెండు వందల నుంచి నాలుగు వందల కోట్ల వరకు అక్రమాలకి పాల్పడినట్టుగా వాళ్ళు తేల్చడం జరిగింది. కేసు విచారణ బాధ్యతల్ని సిట్ చీఫ్గా ఉన్నటువంటి ఎస్వి రాజశేఖర్ బాబు గారికి అప్పగించడం జరిగింది. ఇక రాజకేశ్ రెడ్డికి సుప్రీంకోర్టు బెయిల్ తిరస్కరించింది చూసాం, మిగతా వాళ్ళు కొంతమందికి బెయిల్ వచ్చింది చూసాం. మొత్తం ఆర్కిటెక్ట్ అంతా కూడా ఈయనే. మూడు వేల రెండు వందల కోట్లు అన్న చూసారా, మూడు వేల రెండు వందల కోట్లు కాదు, దానికి అడిషనల్గా ఇంకొక నాలుగు వందల కోట్లు యాడ్ అయింది, మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి తేలుస్తున్నారు. సో రెండిట్లో ఆధారాలు గట్టిగానే ఉన్నాయి సుప్రీంకోర్టే చేసినటువంటి వ్యాఖ్యలతోటి. ఇప్పుడు మూడోది యాడ్ అయింది. సో వీటన్నిటినీ ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళనివ్వకూడదు, గత ఐదేళ్లలో చేసినటువంటి పనులు బయట పెట్టకూడదు అనేటువంటి ఉద్దేశంతో దొరికిన దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకే లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయాలు బయటికి రాలేదు. ఇందులో రాజకీయ నాయకులు, అధికారుల ప్రమేయం, వీటన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత లేకపోతే ఉంటుంది చెప్పండి. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో దర్యాప్తు చేస్తోంది. అనేక మందికి ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేశారు. పన్నెండు మంది అరెస్టు, తొమ్మిది మంది విదేశాల్లో తలదాచుకున్నారు. ఇది సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్. చూద్దాం దీన్ని ఎలా డైవర్ట్ చేస్తారో ఏంటో అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.